షాంగ్జీ చైనాలో ఈ ఊరు ఒక సాధారణమైన ఊరు. కానీ ఒకరోజు ఆ ఊరి తలరాత మారిపోయే పరిస్థితి వస్తుందని ఎవరూ అనుకోలేదు. జూలై 1974లో పొలంలో బావి తవ్వుతున్న కొందరు రైతులకి భూమిలో కొన్ని విగ్రహాలు కనిపించాయి. ఆర్కియాలజీ టీం వచ్చి ఆ ప్రాంతంలో మరిన్ని తవ్వకాలు జరిపారు. మొదట 14,620 స్క్వేర్ మీటర్ల స్థలంలో మొత్తం 6,000 మంది టెర్రాకోటాతో తయారు చేసిన సైన్యపు మట్టి విగ్రహాలు కనుగొన్నారు. ఈ సంఘటనతో చైనా ప్రజలు షాక్ అయ్యారు. ప్రపంచం మొత్తం దీని గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టింది. మరిన్ని పరిశోధనలు జరిపిన ఆర్కియాలజిస్ట్ టీం అవి దాదాపు 2200 సంవత్సరాల క్రితం టెరాకోటాతో అత్యంత నైపుణ్యవంతమైన క్రాఫ్ట్స్మన్ తయారు చేసిన విగ్రహాలని కనుగొన్నారు. చూడడానికి అచ్చం మనుషులలాగే ఉన్న విగ్రహాలు, గుర్రాలు కూడా అక్కడ ఉన్నాయి. అక్కడ లభించిన విగ్రహాలన్నీ ఒకదానికొకటి సంబంధం లేకుండా అచ్చం నిజమైన మనుషులలాగానే, సైన్యంలాగానే ఉన్నారు. వాళ్ళ హెయిర్ స్టైల్ కానీ, తలపాగాలు కానీ, ఆయుధాలు కానీ, ధరించిన దుస్తులు కానీ దేనికవే ప్రత్యేకంగా ఉండడం మరో విశేషం. కొన్ని రోజులకి మరో 6,000 స్క్వేర్ మీటర్ల స్థలంలో గుర్రపు రథాలు, అలాగే సైన్యాధిపతుల విగ్రహాలు కూడా కనుగొన్నారు. ప్రాచీన చైనాలో దాదాపు 3000 సంవత్సరాలకు పూర్వం ప్రజలు మరణించిన తర్వాత మరో జీవితం ఉంటుందని నమ్మేవారు. ఎవరైనా రాజులు, పెద్ద కుటుంబానికి సంబంధించిన వారు చనిపోయినప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళ సైన్యాన్ని, పనిమనుషులు కూడా ఆత్మార్పణ చేసుకునేవారు. దీన్ని పరిశోధించిన ఆర్కియాలజిస్ట్ కూడా ఇదే భావించారు. అలా నిజమైన సైన్యానికి బదులుగా నిజమైన మనుషుల లాంటి విగ్రహాలను చేయించి పాతిపెట్టారని భావించారు. మొత్తానికి ఈ ఆవిష్కరణ చైనాలోనే కాదు, ప్రపంచంలోనే అరుదైన ఆవిష్కరణగా మిగిలిపోయింది.